చిన్ని మిన్ని అక్కచెల్లెళ్ళ కథ. ఒకప్పుడు ఒక పల్లెటూరులో రామయ్య అనే రైతు జీవించేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, పెద్దది చిన్ని, చిన్నది మిన్ని. ఇద్దరూ అక్కచెల్లెళ్ళుగా చాలా ముద్దుగా ఉండేవారు. చిన్ని పది సంవత్సరాలు, మిన్ని ఆరు సంవత్సరాలు. వాళ్ళ తల్లిదండ్రులు వారిని ఎంతో ప్రేమించేవారు. రామయ్య పొలంలో పని చేసేవాడు, అంగరంగ వైభవంగా కాదు కానీ సంతోషంగా ఉండే చిన్న కుటుంబం. సాయంత్రం అయ్యాక చిన్ని చదువుకుంటూ ఉండేది. మిన్ని మాత్రం అక్క దగ్గర కూర్చొని ఆమె పుస్తకాల్లోని చిత్రాలను చూసి, అక్కా, ఇది ఎవరు? ఇది ఏమి చేస్తున్నారు? అని ప్రశ్నలు అడిగేది. చిన్నీకి చదువుపై చాలా ఇష్టం. తల్లి చెప్పినట్లు, చదువు మన జీవితానికి వెలుగు అని నమ్మేది. అందుకే ప్రతిరోజు పాఠశాలకు సిద్ధం అయి, మిన్నీని తనతో తీసుకెళ్ళి, మార్గమంతా పాటలు పాడుతూ వెళ్ళేది. ఒకసారి పాఠశాలలో ఉపాధ్యాయుడు ఒక పోటీ ప్రకటించాడు, మన ఊరి సుందర దృశ్యం అనే చిత్రలేఖనం పోటీ. చిన్ని చాలా ఉత్సాహంగా దానిలో పాల్గొనాలని నిర్ణయించింది. ఇంటికి వచ్చి రంగులు, కాగితాలు తీసుకుని డ్రాయింగ్ మొదలుపెట్టింది. మిన్నీ కూడా పక్కనే కూర్చొని చూసేది. అక్కా, నేనూ రంగులు వేయనా? అని మిన్ని అడిగింది. అవును మిన్నీ, నువ్వు ఈ ఆకాశానికి నీలం వేయు, అని చిన్ని మమకారంగా చెప్పింది. ఆ రాత్రంతా వాళ్ళు కూర్చుని ఆ చిత్రాన్ని పూర్తి చేశారు. మరుసటి రోజు పాఠశాలకు తీసుకెళ్ళి ఉపాధ్యాయునికి ఇచ్చింది. ఫలితాల రోజు వచ్చినప్పుడు చిన్నీకి మొదటి బహుమతి వచ్చింది. కానీ చిన్ని వేదికపైకి వెళ్ళినప్పుడు చెప్పింది, ఇది నా చెల్లెలు మిన్నీతో కలసి వేసిన చిత్రం సార్. బహుమతి మాకు ఇద్దరికీ చెందుతుంది. ఆ మాట విని అందరూ చప్పట్లు కొట్టారు. ఉపాధ్యాయుడు గర్వంగా నవ్వాడు. అక్కచెల్లెళ్ళ ప్రేమ ఇలాగే ఉండాలి, అని అన్నారు. ఆ రోజు తర్వాత వాళ్ళిద్దరి బంధం మరింత గాఢమైంది. కాలం గడిచింది. ఒక రోజు రామయ్య అనారోగ్యానికి గురయ్యాడు. ఇంటి పరిస్థితి కష్టంగా మారింది. తల్లి కూడా ఆరోగ్యం బాగోలేదు. చిన్ని అప్పటికే పదిహేనేళ్లకు చేరింది, మిన్నీ పన్నెండు. చదువు కొనసాగించడం కష్టం అయ్యింది. చిన్ని తన పాఠశాల విడిచి, పొరుగున ఉన్న పట్టణంలో పనికి వెళ్ళాలని నిర్ణయించింది. తల్లిదండ్రులు మొదట ఒప్పుకోలేదు కానీ కుటుంబ పరిస్థితి దృష్ట్యా అంగీకరించాల్సి వచ్చింది. మిన్నీ మాత్రం చాలా బాధపడింది. అక్కా, నువ్వు లేకపోతే నేను ఏం చేస్తాను? అని ఏడ్చింది. చిన్ని ఆమె తల నిమురుతూ, మిన్నీ, నేనెప్పుడూ నీతోనే ఉంటాను. నేను పని చేస్తాను, నువ్వు చదువు. నువ్వు పెద్దవాళ్ళవు కావాలి, అంది. మిన్ని అక్క మాట విని తల ఊపింది. చిన్ని పట్టణానికి వెళ్ళి ఒక చిన్న టైలరింగ్ షాపులో పని మొదలుపెట్టింది. రోజూ బాగా కష్టపడి సంపాదించిన డబ్బులో ఎక్కువ భాగం ఇంటికి పంపేది. మిన్ని ఆ డబ్బుతో చదువు కొనసాగించింది. ఆమె తరగతుల్లో మొదటి ర్యాంకులు తెచ్చేది. ప్రతి పరీక్షలో ఆమె అక్క పేరు రాసిన పేపర్ను జేబులో ఉంచుకునేది, అక్కా నిన్ను గెలిపించాలనుకుంటున్నా, అని అనుకుంటూ.
కొంతకాలం తర్వాత, ఒకరోజు గ్రామంలో పెద్ద ఉత్సవం జరిగింది. మిన్నీకి పాఠశాలలో ఉత్తమ విద్యార్థి బహుమతి రాబోతుంది. ఆమెకు అక్క చిన్ని వస్తే బాగుంటుందని అనిపించింది. కానీ చిన్ని పట్టణంలో పని చేయడం వల్ల రాలేకపోవచ్చని అనుకుంది. బహుమతి కార్యక్రమం మొదలయ్యింది. అందరూ కూర్చున్నారు. మిన్నీ పేరు పిలిచారు. ఆమె వేదికపైకి వెళ్ళింది. అంతలో వెనుక నుంచి ఒక చప్పట్లు వినిపించాయి. తిరిగి చూసింది, అక్క చిన్ని నిలబడి ఉంది. చేతిలో ఒక చిన్న బహుమతితో. మిన్ని ఆనందంతో పరుగెత్తి అక్కను కౌగిలించుకుంది. కన్నీళ్లు ఇద్దరి కళ్ళలో. అక్కా, నువ్వొచ్చావు. అవును మిన్ని, నా చెల్లెలు విజయం చూడకుండా ఎలా ఉంటాను? ఆ రోజు ఇద్దరూ వేదికపై నిలబడి బహుమతిని స్వీకరించారు. ఉపాధ్యాయులు చెప్పారు, ఇది కేవలం విజయం కాదు. ఇది ప్రేమ, త్యాగం, అక్కచెల్లెళ్ల బంధం యొక్క గౌరవం. కొన్ని సంవత్సరాలు గడిచాయి. మిన్నీ పెద్దవాళ్లై, పట్టణంలో ఇంజనీర్గా ఉద్యోగం పొందింది. చిన్ని మాత్రం తన కుట్టు దుకాణాన్ని విస్తరించింది. మొదట ఒక చిన్న షాపు, ఇప్పుడు పెద్ద బూటిక్గా మారింది. ఒకరోజు మిన్నీ అక్క దుకాణానికి వెళ్ళి, ఆమె ముందు ఒక సర్టిఫికెట్ ఉంచింది. అక్కా, ఇది నీది. చిన్ని ఆశ్చర్యంగా చూసింది, అది మిన్నీ పట్టభద్రతా సర్టిఫికెట్. నా చదువు నువ్వు చేసిన త్యాగం వల్లే సాధ్యమైంది అక్కా. ఇది నీ పేరు మీదే ఉండాలి, అని చెప్పి మిన్నీ కన్నీరు తుడిచింది. చిన్ని మిన్నీని ఆలింగనం చేసుకుని, నువ్వు నా కలను నెరవేర్చావు మిన్నీ. నాకు అంతకంటే పెద్ద బహుమతి అవసరం లేదు, అంది. ఆ రోజు వారు తమ చిన్న ఇంటి ముందర కూర్చుని పాత రోజులను గుర్తుచేసుకున్నారు. ఆ పాఠశాల రోజులు, ఆ చిత్రలేఖనం పోటీ, తండ్రి మాటలు, అమ్మ ప్రేమ, అన్నీ మనసులో ఉప్పొంగాయి.